ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను, రైతు ప్రయోగశాల నుండి. ఈరోజు మనం ఇమ్మిడి నరసింహారావు గారు, ఏనుకూరు మండలం, ఖమ్మం జిల్లాకు చెందిన రైతు గారి మిరప తోటకు రావటం జరిగింది. వీరి యొక్క మిర్చి పండించే విధానంలో వీరి యొక్క సాగు విధానాలని రైతు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి నరసింహారావు గారు.
నమస్తే అండి.
నరసింహారావు గారు, ఇది మీరు ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారండి?
3 ఎకరాలండి.
3 ఎకరాలు. ఓకే, ఇది ఏం వెరైటీ వేశారండి?
సూపర్ టైగర్ వారి తేజ వెరైటీ సూపర్ టైగర్.
హర్షక్ seeds వారి సూపర్ టైగర్ వేశారు. ఇది తేజ రకం. ఓకే, ఇప్పుడు దీన్ని మీరు సెమీ ఆర్గానిక్లో చేస్తున్నారని మన హరీష్ చెప్పడం జరిగింది.
మొత్తం ఆర్గానికే వాడుతున్నాండి.
ఇప్పటి వరకు మ్యాక్సిమం సెమీ ఆర్గానిక్లో చేస్తున్నారని అన్నారు. తర్వాత ఎరువు కట్టలు అనేవి గణనీయంగా తగ్గించారని చెప్పారు.
చాలా తగ్గించాం.
ఎరువు కట్టలు తగ్గిస్తే మరి మొక్కకి ఏదో ఒక సపోర్టివ్, అంటే అది తగ్గించినప్పుడు ఏదో ఒకటి ఇస్తేనే కదా ఇంత గ్రోత్ 30 క్వింటాలు దిగుబడి వచ్చే స్థాయికి.
అదే అయితే డాక్టర్ సాయిల్ ఇవ్వమన్నారండి. 2 సార్లు ఇచ్చాము భూమిలో, 2 సార్లు ఇచ్చాము.
డాక్టర్ సాయిల్ భూమికి 2 సార్లు ఇచ్చారు. తర్వాత
ట్రైకోడెర్మా సూడోమోనాస్ ఏమో అవి 2 సార్లు ఇచ్చాము భూమిలో
భూమికి నీళ్లతో పాటు వదిలిచ్చారు.
వదిలిచ్చాము.
దానివల్ల విల్ట్ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏమి రాకుండా గ్రోత్.
విల్ట్ పోయిన సంవత్సరం విల్ట్ వచ్చి మొత్తం ఎండిపోయిందండి. ఈ సంవత్సరం విల్ట్ ప్రాబ్లం లేదు.
పోయిన సంవత్సరం మీకు విల్ట్ అటాక్ అయిందా?
2 సంవత్సరాల నుంచి విల్ట్ బాగుంది.
బాగుంది. ఆ విల్ట్ని ఈ సంవత్సరం విల్ట్ని ఈ బ్యాక్టీరియాలతోటి కంట్రోల్ చేశారు 100%.
ఈ సంవత్సరం విల్ట్ ప్రాబ్లం లేదండి. ఇది వాడాక కంట్రోల్ అయింది.
ఏ మొక్కలు ఏ అక్కడ కూడా ఏం లేదు.
ఎక్కడ చనిపో
అంటే ఈ బ్యాక్టీరియాలు ఆర్గానిక్ మందులు ఏవైతే ఉన్నాయో బ్యాక్టీరియాల సూక్ష్మజీవులు అనేవి మీకు విల్ట్ నివారించడానికి బాగా పనిచేసినాయి.
మంచి పని చేసింది, బాగా పనిచేసింది.
తర్వాత పైన కూడా పిచికారీ చేశారా ఈ బ్యాక్టీరియాని?
పైన కూడా 2 సార్లు చేసామండి.
2 సార్లు పిచికారీ చేశారు. ఆ తర్వాత కొంత వయసు స్టెప్ బై స్టెప్ వచ్చిన తర్వాత కొన్ని ఆయిల్స్, తర్వాత మళ్ళీ నిన్న మొన్న కూడా న్యూట్రియంట్స్, ఆర్గానిక్ న్యూట్రియంట్స్ ఇవి వాడారంట.
వాడామండి. వాడామండి.
వాటి ఫలితాలు ఎలా ఉన్నాయండి?
అవి వాడాకనే మంచి పూత వస్తుందండి. పూత పిందె బాగా వచ్చింది. అంతకుముందు ఏం లేదు, నెల్లు వచ్చి బాగా చికాకు అయింది. అవి వాడాక మళ్ళీ పూత వస్తుంది. ఇప్పుడు
ఓకే ఓకే. అయితే మీరు మీ నల్లి కూడా కంట్రోల్కి వచ్చి.
నల్లి కూడా కంట్రోల్ అయిందండి అవి వాడాక, బ్యాక్టీరియా వాడాక.
అయితే మీరు ఇప్పుడు మీరు రావటానికి ఒక 10 నిమిషాలు లేట్ అయింది. మేము ముందు వచ్చామంటే ఆ పక్కన ఉన్న రైతు వచ్చి హరీష్ గారి దగ్గరికి వచ్చి మొన్న ఈయనకి ఇచ్చిన మందులు నాకు తీసుకురా అని వరం మీదకి వచ్చి అడిగాడు.
3 రోజుల నుంచి చేస్తుందండి ఆయన.
3 రోజుల నుంచి చేస్తున్నాడు. అంటే మీ తోట చూసి
రోజు నా దగ్గర చూసి నెంబర్ తీసుకొని రోజు చేస్తున్నా ఫోన్ తీసుకోమ్మా.
ఓవరాల్గా మీరు మీ తోటలో మీరు వాడే మందులను చూసి ఆ పక్క రైతు కూడా ఈ ఆర్గానిక్లు
పక్కన రైతులు కూడా చాలా మంది వస్తున్నారు. రోజు వచ్చి అడుగుతున్నారండి. రోజు 10 మంది అయినా వచ్చి అడుగుతారు, వచ్చి చూస్తున్నారు, చెప్తున్నారు.
ఏ మందులు వాడుతున్నావు ఏంటని. ఆ రైతు కూడా వచ్చి హరీష్ గారు మీరు నరసింహరావు గారికి ఇచ్చిన మందులు మాకు కూడా
ఆ రైతు రోజు వాడుతాడండి. రోజు రోజు ముందు కొడతాడు. నేను వారానికి ఒకసారి కొట్టి 8 రోజులకు ఒకసారి కొడుతున్నా. రోజు కూడా కొట్టట్లే, 8 రోజులకు ఒకసారి.
8 రోజులకు ఒకసారి ఆ రైతు రోజు మార్చి రోజు కొడుతున్నాడు.
రోజు రోజు రోజు.
అయితే అట్లా కొడితే కూడా సాటిస్ఫై కాలేక
కాలే, నల్లి కంట్రోల్ కావట్లేదండి అట్లా.
మన మందులు ఇదేదో మంచి
వారం ఆపుతుందండి బ్యాక్టీరియాలు, మంచిగా పనిచేస్తుంది.
మంచిగా పనిచేస్తున్నాయి. అయితే రైతులు, చుట్టుపక్కల రైతులు కానీ మన ఛానల్ చూసే మంది మొత్తం ప్యూర్లీ ఆర్గానిక్ వ్యవసాయం మీదే మన ఛానల్ చెప్పేది. ప్రధానంగా మనం 2 సంవత్సరాల నుంచి organic chilli Trading అని మిర్చి రైతుల కోసం పెట్టడం జరిగింది. ఇప్పుడు అన్ని పంటలు పండించే రైతులు కూడా ఈ వ్యవస్థ, ఈ మైక్రోబ్స్ వ్యవస్థ, జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాలు అనేది ఈ దేశంలో పండించే 3500 రకాలు పండించవచ్చు ఈ వ్యవస్థ ద్వారా. కాకపోతే మనం బేస్ ఆర్గానిక్ chilli మీద ఎక్కువ, మన తెలుగు రాష్ట్రాల్లో chilli ఎక్కువ కాబట్టి chilli మీద ఫోకస్ పెట్టి ఈ మందులు వాడిస్తున్నాము. మన organic chilli Trading యూట్యూబ్ ఛానల్లో చూసే వాళ్ళకి మీరేం చెప్పగలుగుతారు ఈ మందుల గురించి?
ఈ మందులు వాడుకోవచ్చు అండి. కెమికల్ వాడితే మొత్తం విల్ట్ వస్తుందండి. విల్ట్ ప్రాబ్లం బాగుంది. ఈ వాడితే విల్ట్ అని ఎక్కడెక్కడ అక్కడ ఒక మొక్క చనిపోయినట్లేదండి. వాడే
ఎక్కడ పడిపోది అనేది పడలా
వాళ్ళు చనిపోవాలి అసలు, విల్ట్ అనేది రాలే, అటాక్ కాలేదు.
రాలా. తర్వాత వైరస్ని తట్టుకుంటుంది, గ్రోత్ పెంచుతుంది,
వైరస్ని కూడా తట్టుకుంటుంది, నల్లిని కూడా గ్రోత్ వస్తుంది, నల్లిని కూడా తగ్గిస్తుంది.
నల్లిని కూడా తగ్గిస్తుంది వరకు.
చివరి వరకు కూడా పూత పిండి వస్తుంది ఇప్పుడు కూడా.
ఓవరాల్గా సేంద్రీయ వ్యవసాయం వైపు రైతులు అడుగు వేస్తే విజయాలే ఉంటాయి కానీ అపజయాలు ఉండవు అని మీరు చెప్తున్నారు.
లేవండి. కెమికల్ వాడి పెట్టుబడి పెంచుకోవడం, తోటలు బాగొట్టుకోవడం తప్ప ఏం లేదండి.
ఏం లేదు ఈ సేంద్రియం మీద.
తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడి వస్తుంది.
ఓకే రైతు మిత్రులారా చూడండి మన నరసింహారావు గారి ఎక్స్పీరియన్స్. మేము ఇక్కడికి వచ్చి నరసింహారావు గారు కొంచెం ఇక్కడ లోపలికి రావాలి, ఇది మేము ముందు వెళ్తాము కారు కాబట్టి మేము ముందు వెళ్తాము. ఆయన కొంచెం పావు గంట 20 నిమిషాలు లేటుగా వచ్చారు. ఈ లోపల చుట్టుపక్కల రైతులు వచ్చి ఎందుకు వచ్చారు అని అంటే మేము నరసింహారావు గారికి మందులు ఇచ్చామని చెప్పేసి హరీష్ గారిని గుర్తుపట్టారు. గుర్తుపట్టి చుట్టూ 10 మంది రైతులు వచ్చేసి ఆ మందులు మాకు కూడా కావాలి, ఆయన కొడుతుంటే మేము పెద్దగా పట్టించుకోలేదు, ఈ 3 నెలల నుంచి నువ్వు వస్తున్నావు, ఆయనతోటి మాట్లాడుతున్నావు, 4 డబ్బాలు ఇచ్చి వెళ్తున్నావు, మళ్ళీ నీ పని నువ్వు చూసుకుంటున్నావు, మేము అడగలేదు. బట్ ఇలా 3 నెలల తర్వాత చూసుకుంటే మేమేం జరుగుతుంది, ఈయనేం వాడుతున్నాడు అని చూసుకుంటే మేము వెనకబడిపోయాము. నెక్స్ట్ నుంచి ఎక్కడి నుంచి మీ మందులు కావాలి అని హరీష్ గారిని పరిచయం చేసుకొని హరీష్ గారితో ఒక గంట సేపు మాట్లాడటం జరిగింది. చుట్టుపక్కల రైతులు దీని గురించి మాకు కూడా ఇవ్వండి అని నెక్స్ట్ ఇయర్ బేస్ నుంచి మేము నరసింహారావు గారితో కలిపి బేస్ నుంచి అంటే విత్తనం కాడి నుంచి మందులు మొదలు పెడతాము అని హరీష్ గారి నంబర్ తీసుకోవటం, ఆయనతోటి ఇంటరాక్ట్ అయ్యి నెక్స్ట్ ఇయర్ బేస్ నుంచి చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. చూడండి మన ఛానల్ చూసే రైతు మిత్రులారా, ధైర్యే సాహసే లక్ష్మి. సేంద్రీయ వ్యవసాయం అంటే చాలా మంది భయపడుతున్నారు, భయపడటంలో తప్పులేదు, కానీ భయపడినంతగా ఇది సేంద్రీయ వ్యవసాయం అనేది నిన్నేమి ఇబ్బంది పెట్టదు. చాలా మంది ఏంటంటే ఇది కెమికల్ మందులంటే మనకు దగ్గరలో షాపుల్లోనూ అక్కడ ఇక్కడ దొరుకుతున్నాయి. ఊళ్ళో ఉన్న 99 మంది రైతులు కెమికలే వాడుతున్నారు కాబట్టి దీనికి ఆల్టర్నేట్ లేదు అనే ఒక ఫీలింగ్ లోను, తర్వాత ఎవరన్నా ఒక రైతు ఒక స్ప్రేను 2 స్ప్రేలో కొట్టి రిజల్ట్ రాలేదంటే ఆర్గానిక్ వ్యవస్థ మొత్తం వేస్ట్ అని ఒక భావజాలంతో ఉంటున్నారు. ప్రచార మాధ్యమాల్లో కానీ సోషల్ మీడియాలో కానీ ప్రచారాలు అలా ఉన్నాయి. వాస్తవం ఏంటంటే ఈ నరసింహారావు గారు చెప్పేది వాస్తవం.
ఈయన వాడాడు, మందు కట్టలు తగ్గించాడు. ఇంతకు ముందు సంవత్సరం 2 సంవత్సరాలు విల్టుతోటి ఇబ్బంది పడ్డాడు. అన్ని సమస్యలకి వితిన్ the 3 months 4 మంత్స్లో ఒక 5-6 సార్లు అప్లికేషన్స్ మేజర్ అతన్ని పాస్ట్ 2 ఇయర్స్ మిరప పండించడంలో దెబ్బ తీసిన విషయాలపై ఫోకస్ పెట్టి వాటి వాటికి వాడాడు, సక్సెస్ అయ్యాడు. నెక్స్ట్ ఇయర్ ఇంకా మోర్ ఎఫెక్టివ్గా ఇంకా ఇంకొక విషయం ఈ సంవత్సరం ఏదైనా ఒక విషయం మీద సక్సెస్ కాకపోతే దీన్ని నెక్స్ట్ ఇయర్ ఫోకస్ పెట్టి ఓవరాల్గా మొత్తం ఆర్గానిక్ వైపు మరలే అవకాశం నరసింహారావు గారికి ఉంది. అలానే చుట్టుపక్కల రైతులు కూడా ఇప్పుడు ఫీల్డ్కి వచ్చినప్పుడు వాళ్ళందరూ అడగటం ఇవన్నీ చూసాము. కాబట్టి ఎవరైనా మన ఛానల్ చూసేవాళ్ళు అపోహలు, అభద్రతాభావం ఉంటే ఇలాంటి రైతు చెప్పే మాటల్ని అర్థం చేసుకొని అందులో ఉన్న వాస్తవికతని గుర్తించి నెక్స్ట్ ఇయర్ మీ పంటల్లో ఈ సేంద్రీయ వ్యవసాయ విధానాలని అవలంబించవలసిందిగా కోరుకుంటున్నాను. రైతు మిత్రులకి ధన్యవాదాలు.